హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, మేము వచ్చేసి సికింద్రాబాద్ తిరుమలగిరిలో ఉన్న నాగమ్మ temple అయితే వెళ్ళామండి. మొన్న పౌర్ణమికి వెళ్ళాం అనమాట. సరే, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చిన్నగా అయితే నేను షూట్ చేశాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎవరికైనా సరే ఆ నాగదోషాలున్నా, సర్పగండాలున్నా, అలాగే రాహుకేతు దోషాలున్నా సరే అన్నిటికీ కూడా ఇక్కడ పూజలు అయితే చేస్తారండి. వాళ్ళకి కాంటాక్ట్ నంబర్ ఉంది, వాళ్ళని ముందే మనం కాల్ చేసి చెప్పాలన్నమాట. మేము ఇలా పూజ చేయించుకోవాలనుకుంటున్నామండి, ఎప్పుడు రావాలి ఏంటి అని చెప్తే వాళ్ళు మనకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. అలాగే ఏమేమి పూజ సామాన్లు తెచ్చుకోవాలో అన్ని చెప్తారు. అలాగే అమౌంట్ కూడా ఎంత అనేది కూడా వాళ్ళు చెప్పేస్తారండి. అలాగే చాలా మందికి రాహుకేతు దోషాలు ఉంటాయి కదండి, ఆ అలాంటి వాళ్ళు ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్ళి ఆ రెండు మూడు నెలలు కంటిన్యూగా ప్రతి నెల వెళ్ళి అక్కడ పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు, రాహుకేతు పూజలు చేయించుకుంటారు కదా. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రతి నెల అంత దూరం వెళ్ళాలంటే కష్టము. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చండి. తిరుమలగిరిలో ఉన్న నాగదేవత temple వస్తే కనుక ప్రతి నెల పౌర్ణమి రోజు రాహుకేతు పూజలు అయితే కంపల్సరీగా చేస్తారు. కొన్ని వందల మంది అయితే వచ్చి చేయించుకుంటూ ఉంటారన్నమాట. అలాగే నాగ ప్రతిమలు ఉంటాయండి. నాగ మన వంశపారపర్యంగా ఏదైనా నాగదోషాలు ఉన్నాయి, నాగప్రతిష్ఠ చేయాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా కూడా ఇక్కడ నాగప్రతిష్ఠ చేసుకోవచ్చండి. అంటే మనం డబ్బులు కట్టేస్తే వాళ్ళు ఒక నాగ కొత్త నాగప్రతిమని ఇస్తారు. దాన్ని మనం మనతోనే పూజలు చేయించి మనతోనే ప్రతిష్ఠింపజేస్తారు. గుడి ప్రాంగణంలో కావచ్చు, బయట ప్రాంగణంలో కావచ్చు, ఎక్కడైనా ప్రతిష్ఠింపజేస్తారనమాట. ఇంకా మనకు కుదిరినప్పుడు ప్రతి నెల పౌర్ణమికి వెళ్ళి మనం ప్రతిష్ఠించిన నాగదేవతకి మనమే పాలాభిషేకం అది చేసుకొని రావచ్చు, లేదా మిగ మిగతా విగ్రహాలకు కూడా మనం పాలాభిషేకం అది చేసుకొని రావచ్చండి. అలా ప్రతిష్ఠించిన విగ్రహాలు ఇక్కడ కొన్ని వందలు ఉన్నాయండి. లోపల ప్రాంగణంలో, బయట ప్రాంగణంలో ఎక్కడ చూసినా నాగ ప్రతిమలు, నాగ ప్రతిష్టలే ఉంటాయి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది అనమాట. అన్ని ప్రతిమలు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇంకా నేను చూపించింది చాలా తక్కువ. మీరు సొంతంగా మీరు స్వయంగా వెళ్తే కనుక ఇంకా చాలా చూడొచ్చు. గుడి కూడా చాలా విశాలంగా ఉంటుంది. అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడికి వెళ్ళాలి, లేకపోతే ఏదైనా పూజ చేయించుకోవాలి అనుకుంటే కనుక ఆ కామెంట్ సెక్షన్ లో నాకు మెసేజ్ చేయండి. నేను వాళ్ళ నెంబర్ అయితే మీకు ఇస్తాను. మీరు డైరెక్ట్ గా వాళ్ళతోనే కాంటాక్ట్ అవ్వచ్చండి. వాళ్ళు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మీకు చెప్తారు.
దోషాలు ఉన్నాయనే కాదండి, దోషాలున్నా లేకపోయినా అమ్మవారి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది. గర్భాలయంలో అమ్మవారు అయితే ఇంకా చాలా బాగుంటారండి. నేను షూట్ చేయకూడదు కాబట్టి గర్భాలయంలో అమ్మవారిని నేను షూట్ చేయలేదు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా చెప్పాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి, నమస్తే.